తెల్లవారుజామున బయలుదేరింది ఊరేగింపు. ఎక్కడి నుంచి? కైలాస పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు. గవాక్షంలో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనేనా మా అల్లుడంది. కాదమ్మా, సూర్యుడు దిక్పాలకుల్లో ఒకడు. ఆ వెనక వస్తున్నాడు ఎవరో బాబాయ్, నల్లగా ఉన్నాడు దున్నపోతు మీద, ఆయన ఎవరా? మీ అల్లుడు కాదు, బెంగపెట్టుకోకు, యమధర్మరాజు గారు. ఆ వెనకాతల అబ్బా చల్లగా ఎంత బాగున్నాడో ఎవరు? చంద్రుడు, మీ అల్లుడు కాడు. ఈయనెవరోనయో చాలా అందంగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు, కాంతులీనుతున్నాడు, బ్రహ్మగారు. మీ మీ అల్లుడి దగ్గర పురోహితుడమ్మా, పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన, ఆయన మీ అల్లుడు కాదు. ఓ అలాగా, ఇతను ఎవరో నీలమేఘశ్యాముడు, చాలా అందంగా ఉన్నాడు, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం. అమ్మా ఆయనకి మీ ఆయ మీ అల్లుడికి భేదం చెప్పకూడదు, కానీ ప్రస్తుత మీ అల్లుడు కాడు. ఆయన వెళ్ళిపోయాడు. ప్రదోష వేళ అయిపోయింది, రాడు. వెడుతూనే ఉంది ఊరేగింపు, వస్తున్నారు మగపెళ్లివారు అలా. ఆఖరికి ఒక ఆయన వచ్చాడు. చుట్టూ భూతప్రేత పిశాచాలున్నాయి, ప్రమదగణాలున్నాయి, మధ్యలో దిగంబరంగా తాండవం చేస్తూ వస్తున్నాడు. అడగలేదు మేనకాదేవి ఆయన అని. నారదుడే చెప్పాడు, ఆయనే మీ అల్లుడమ్మా అని మెట్లు దిగి వెళ్ళిపోయాడు. ఇక నేను కల్పించాను అనుకుంటున్నారేమో మీరు, శివమహాపురాణంలోంచి అన్వయం, నేను ఎన్నో గ్రంథాలను కలిపి చెప్తున్నాను. ఇది చెప్పాడు కుమార సంభవం, వీరభద్ర విజయం, ఆ ఏంటంటే పార్వతీ కళ్యాణం, స్కాంద పురాణం, ఆ తర్వాత ఇప్పుడు చెప్పేటటువంటిది శివమహాపురాణం, ఇన్నిటిలోంచి కలుపుతున్నాను. అందుకని మీకు ఒక చోట దొరికేది కాదు, ఇన్ని పురాణాల్లోంచి కలిపి విహంగ వీక్షణంగా మాట్లాడుతున్నా పార్వతీ కళ్యాణం గురించి. ఆ నారదుడు గబగబా మెట్లు దిగి వెళ్ళిపోయాడు. ఈవిడ గబగబా మెట్లు దిగి తిన్నగా పార్వతీ దగ్గరికి వెళ్ళింది. నిన్ను చంపి నేను చచ్చిపోతా, వాడా దొరికాడు నీకు భర్త, తపస్సోట, రేపు పొద్దున్న పెళ్లిపీటల మీదకి వచ్చి కూర్చుంటే కాళ్ళు ఎలా కడగడం, కన్యాదానం ఎలా చేయడం, ఆడల్లుడు ఏమిటే అని పెద్ద గొడవ మొదలెట్టింది. నానా అల్లరైంది. నారదుడు వచ్చాడు, బ్రహ్మగారు వచ్చారు, విష్ణు వచ్చారు. ఎంత నచ్చ చెప్తే మాత్రం ఆవిడ వింటుంది, ఆవిడ వినలేదు. వినకపోతే అప్పుడు నచ్చ చెప్పారు, ఇంకొకసారి చూడు, ఈసారి నచ్చకపోతే చెయ్యొద్దు, అసలు నిజంగా మీ అల్లుడు ఎలా ఉంటాడో నువ్వు చూడు అంటే చూసింది. కోటి సూర్య ప్రతీకాశం సర్వావయవసుందరం విచిత్రవసనం చాధానానాభూషణ భూషితం సుప్రసన్నం సులావణ్యం సుహాసం చ మనోహరం గౌరాభం ద్యుతి సంయుక్తం చంద్రరేఖా విభూషితం సూర్యేణ చిత్రితం మూర్ధ్ని చంద్రదండ విరాజితం గంగా చ యమునా చైవా విధత్తు స్మనుచామరే అంటూ పట్టుపుట్టాన్ని కట్టుకుని గంగా యమునా ఇద్దరూ కూడా, ఒకళ్ళు సూర్యేణ చిత్రితం మూర్ధ్ని, సూర్యుడేమో పైన గొడుగు పట్టుకుంటే చంద్రుడు పక్కన దండం పట్టుకుంటే గంగా యమునలు ఇద్దరు వెనకాతల సేవిస్తుంటే మంచి ప్రసన్నంతో లావణ్యంతో అద్భుతమైనటువంటి రూపంతో అందాలకి అందంగా ఎంత సౌందర్య రాశియో అటువంటి మహామూర్తిగా పరమశివుడు నడిచొస్తున్నాడు. చూసింది, అబ్బా ఈయన మా అల్లుడు, కన్యాదానం చేస్తానంది. అంది. కానీ అలా కనబడితే ఎప్పుడైనా అలా కనపడడం.